హాయ్ హలో అండి. ఈరోజైతే మా అన్నయ్య రూమ్లో మా అన్నయ్య కౌజు పిట్టలు రప్పించాడు.
ఈ కౌజు పిట్టలను అయితే లాస్ట్ టైం నేను సూకుల జుమ్మా నుంచి అయితే తెచ్చాను కదా. ఆల్రెడీ నా వీడియోని ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమయ్యే ఉండొచ్చు. ఆ వీడియోలో కూడా నేను చాలా రకాల పక్షులను అయితే చూపించాను. ఆ విషయాన్ని పక్కన పెడితే
కౌజు పిట్టలు ఎలా ఉన్నాయి చూడండి. మా అన్నయ్య అతనే.
ఆల్రెడీ మా అన్నయ్య వీటిని శుభ్రంగా క్లీన్ చేసి కటింగ్ చేస్తున్నాడు.
కౌజు పిట్టలు దాంతోపాటు దమ్ బిర్యానీ చేస్తానమాట మా అన్నయ్య. అంటే ఆ కౌజు పిట్టల కూర కాకుండా మనకి దమ్ బిర్యానీ వేరేగా తయారవుతుంది. చూడండి కోడి అయితే ఎలా ఉంటుందో, కోవిడ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. అది సింగిల్ కోడి, ఇది ప్రత్యేకంగా ఒక కోడి, ఇది 1 kg. అంటే ప్యాకింగ్ ఇలా వస్తుంది అన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టిన కోళ్ళు. చూడండి ఎలా ఉంది దమ్ బిర్యానీకి కోడి.
ఇదైతే కట్ చేసిన కౌజు పిట్ట మాంసం అండి. చూడండి ఎలా ఉందో. అయితే ఇవన్నీ కటింగ్ చేసి పక్కన పెట్టి మసాలా ఖర్చులు ఉంటాయి కదా, ఇవన్నిటిని రెడీ చేసి పెట్టడం అన్నయ్య. ముందైతే ఈ కౌజు పిట్టలో పసుపు అలాగే ఉప్పు సాల్ట్ ఉంటుంది కదా, వాటిని అయితే కలిపాడు. కలుపుతాం వల్ల అంటే అది నీసు వాసన రాకుండా ఉంటుందంట. వీటిని అయితే శుభ్రంగా కలిపి పక్కన పెట్టి ఆయిల్ ఇవన్నీ తెలిసే ఉంటుంది కదా మీకు, నూనెలో కరివేపాకు వేసి వీటిని వేగించడం ప్రతి కూరకి చేసే పని కదా. అయితే ముందైతే ఇలా చేసిన తర్వాత వీటిలో ఉల్లిపాయలు అది ఆనియన్స్ ఉంటాయి కదా, వీటిని కూడా వేసాడు మా బ్రదరు. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం బాయిల్ అయిన దాకా ఉంచి ఇందులో కొంచెం అల్లం పేస్టు అలాగే వెల్లుల్లిపాయల పేస్ట్తో పాటు వేరేది ఏది వేసాడు మర్చిపోయాను. అయితే ఇవన్నీ ఈ విధంగా బాయిల్ అయిన తర్వాత అంతకుముందే మసాలాను నానబెట్టిన ఈ కౌజు పిట్టల మాంసాన్ని అయితే ఇందులో వేసి ఈ విధంగా అయితే చేయడం జరిగింది. ముందుగా అయితే కౌజు పిట్టల మాంసాన్ని మాత్రం పసుపు అలాగే సాల్ట్తో మాత్రం శుభ్రంగా కడిగాడు. ఆ తర్వాత అయితే మసాలా ఖర్చులు అలాగే కారం ఉప్పు పసుపు ఉంటాయి కదా, వీటన్నిటిని చిన్న గ్రేవీ కింద తయారు చేసుకుని ఆ గ్రేవీని ఆ మాంసం ముక్కలకైతే పట్టడం అయితే జరిగింది. పెట్టి పక్కనైతే పెట్టాడు. దాన్ని అయితే ఇప్పుడు ఈ ఆనియన్స్ బాయిల్ అయిన వాటిలో అయితే వేయడం జరిగింది అనమాట. ఇప్పుడైతే దీని వాతావరణం చూడండి ఈ విధంగా ఉంది. తర్వాత అయితే ముందుగానే కటింగ్ చేసి పెట్టుకున్న టమాటీలు అయితే వేయడం జరిగింది. వీటిని అయితే ఈ విధంగా బాగా మిక్స్ చేసి అంటే టమాటీ ముక్కలు మాంసం ముక్కలు బాగా కలిసేదాకా తిప్పాలి. ఇలా తిప్పిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే తయారైద్ది. వీటిలోనే మళ్ళా
ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా మసాలా కారం పసుపు ఓకే మసాలా
కొత్తిమీర కూడా వేయడం అయితే జరిగింది. చూడండి ఈ విధంగా అయితే ఇది తయారైంది.
మసాలా
దీన్ని అయితే పక్కన పెట్టిన తర్వాత బిర్యానీని అయితే రెడీ చేస్తున్నాడు మా బ్రదరు. చూడండి కరివేపాకు అలాగే పలవా ఖర్చులు ఉంటాయి కదా, వీటిని అయితే నూనెలో వేసి బాయిల్ అయితే చేస్తాం. తర్వాత ఆనియన్ వేసి వీటిని కూడా బాగా బాయిల్ చేయడం అయితే జరిగింది. ఆనియన్స్ బాగా బాయిల్ అయిన తర్వాత అందులో అయితే అల్లం పేస్టు అలాగే పుదీనా పేస్ట్ కూడా వేయడం జరిగింది. ఆ తర్వాత అయితే కటింగ్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులు ఉంటాయి కదా, వీటిని అయితే ఇందులో వేసి ఈ విధంగా అయితే కలపడం అయితే జరిగింది.
కోడి ముక్కలు వేసారన్నమాట. ఇప్పుడు మాత్రం ఏం కాదు, ఫ్రై చేయాలి. ఫ్రై
అంటే కొంచెం ఇది బాయిల్ అవ్వాలి. అసలు అల్లం వేసాం కదా, ఇట్లా అంటే స్మెల్ రాకుండా ఉంటుంది.
నాన్ వెజ్ కాబట్టి స్మెల్ రాకుండా ఉంటుందా?
మళ్ళీ కొంచెం మగ్గాలి.
అయితే ఈ మాంసం బాయిల్ అవుతుంది కదా, అంటే ఆనియన్స్తో పాటు బాయిల్ అవుతున్నప్పుడు అయితే ఇందులో లైట్గా అయితే పసుపు అయితే వేసుకోవాలంట. అలా వేసుకోవడం వల్ల అయితే ఈ చికెన్ కర్రీ కొంచెం నీసు స్మెల్, అంటే కొంచెం పచ్చి స్మెల్ రాకుండా ఉంటుందంట. అయితే అందులోకి అయితే లైట్గా వాటర్ వచ్చింది. ఆ వాటర్ కూడా బాయిల్ అయిపోయిన తర్వాత ఈ విధంగా గ్రేవీ కింద అయింది. ఇందులో అయితే కారం, పసుపు, సాల్టు అంటే ఇవన్నీ కూడా మనకి తగ్గట్టుగా వేసుకుని ఈ విధంగా అయితే వీటిని మళ్ళీ మిక్స్ చేయాలంట. చూడండి, ఈ విధంగా అయితే కర్రీ టైప్ అయితే మీకు అనిపిస్తుంది కదా. ఇప్పుడైతే వీటిలో అయితే వాటర్ వేస్తారంట. చూడండి, వాటర్ వేసి తర్వాత మళ్ళా కొంచెం ఇది
వాటర్ వేయాలి.
అదేం తెలుసు అది.
వాటర్ వేసిన తర్వాత 3 కప్పులు బియ్యంకి 6 కప్పులు వాటర్ వేయాలి.
గట్టిగా మాట్లాడండి. 3 కప్పులు నీళ్ళకి 6 కప్పులు, 3 కప్పులు రైస్ వేసుకుంటే 6 కప్పులు వాటర్ వేసుకోవాలి.
6 కప్పులు వాటర్ వేసాను అన్నమాట.
ఈ గ్రేవీ తింటే 3 కప్పులు ఇది వాటర్. ఇది కొంచెం బాయిల్ అవ్వాలి మళ్ళీ.
బియ్యం వేసుకోవాలి అలాగే లాస్ట్ కూడా. రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసుకున్నాం అన్నమాట పైన.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర వచ్చింది. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాము. ఇంకా కొంచెం గ్రేవ్ అవ్వాలి. టైట్గా.
దమ్ బిర్యానీ విత్ కౌజు పిట్టలు అనమాట. అదేమో దమ్ బిర్యానీ,
కౌజు పిట్టల కర్రీ.
ఇదండి విషయం. బిర్యానీ అయితే అయిపోయింది. అందులో అయితే ఇప్పుడు లైట్గా నెయ్యి వేస్తారంట. ఇదేమో కౌజు పిట్టల కర్రీ. ఓకే, ఇది చూడండి, ఇది కౌజు పిట్టల కర్రీ, ఇదేమో బిర్యానీ. ఓకే, బిర్యానీ అంటే దమ్ బిర్యానీ చేసింది మా బ్రదర్. ఇది కౌజు పిట్టల కర్రీ, దమ్ బిర్యానీ. ఓకే.
చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.